బంజారాహిల్స్ After 9 పబ్లో వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసుల రైడ్స్. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న After 9 పబ్. కస్టమర్లను ఆకర్షడానికి వేరే రాష్ట్రం నుండి యువతులను తీసుకువచ్చి పబ్లో అసభ్యకరమైన డాన్సులు చేస్తున్న నిర్వాహకులు. పబ్బుపై కేసు నమోదు చేసిన బంజారాహిల్స్ పోలీసులు. ఆఫ్టర్ 9 పబ్బులో డాన్స్ చేస్తున్న యువతీ యువకులను అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు. ఎలక్షన్ కోడ్ ఉన్న అర్ధరాత్రి వరకు బార్, పబ్ నిర్వహిస్తున్న నిర్వాహకులు. కస్టమర్లను ఆకర్షడానికి వేరే రాష్ట్రం నుండి యువతులను తీసుకువచ్చి పబ్లో అసభ్యకరమైన డాన్సులు చేస్తున్న నిర్వాహకులు. పబ్బుపై కేసు నమోదు చేసిన బంజారాహిల్స్ పోలీసులు. ఆఫ్టర్ 9 పబ్బులో డాన్స్ చేస్తున్న యువతీ యువకులను అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు. ఎలక్షన్ కోడ్ ఉన్న అర్ధరాత్రి వరకు బార్, పబ్ నిర్వహిస్తున్న నిర్వాహకులు.